హాయ్ హలో నమస్తే అండి అందరికీ. ఈరోజు మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు ఇందాక వీడియోలో నేను జీపీఆర్లో ఏం రేటు విందో టాప్ రేట్ చెప్పాను, చూడకపోతే వెళ్ళి చూసేయండి. ఈరోజు టీవీఎస్ మండీలో ఏం రేటు పోయిందో టాప్ రేట్ మీకు చెప్తాను. ప్రతిరోజు నేను రేట్లు ప్రెడిక్ట్ చేసి చెప్తున్నాను. ఇవాళ కూడా అదే అలాగే జరిగింది. ఏడు వందలుకి అటు ఇటు యాభై రూపాయలు అని చెప్పాను, అలాగే జరిగింది. ఎంత ఏమి అన్నది మీకు వీడియోలో చెప్తాను, చివరి వరకు చూసేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బటన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా మనం రేట్ల విషయానికి వచ్చినట్లయితే టాప్ రేట్ ఇవాళ ఏడు వందల నలభై రూపాయలు అండి టీవీఎస్ మండీలో ఇప్పటి వరకు. ఇంకా ఏమైనా ఉంటే అప్డేట్ చేస్తాను. ఇప్పటిదాకా అయితే మనము లైవ్ వీడియోస్ పెట్టేవాళ్ళం కదండి. ఇకపై లైవ్ వీడియోస్ అనేవి ఉండవు, ఎందుకంటే వ్యాపారస్తులు కొంచెం ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. అందుకనే ఇంకా లైవ్ వీడియోస్ అనేవి మన ఛానల్లో రావు, కేవలం రేట్లు మాత్రమే అప్డేట్ చేస్తూ ఉంటాను. నచ్చిన వాళ్ళంతా కూడా లైక్ చేసేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బటన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇంతవరకు మీరు వీడియో చూసినందుకు మీకు అందరికీ చాలా thanks అండి. ఇకపై కూడా మీ సపోర్టు నాకు ఉండాలని కోరుకుంటూ నెక్స్ట్ మళ్ళీ వీడియోలో కలుసుకుందామండి. Okay, bye.